హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు థర్స్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగే ఇంకా వెజిటేబుల్స్ అవి ఏం లేవని చెప్పేసి ఇంకా కూరాకు కూడా చేసి చాలా రోజులు అయిపోయింది ఈ మధ్య అని చెప్పి ఇంకా తెప్పించాను. సో మొలకాకు ఉంటే తీసుకురమ్మని చెప్పానండి. మొలకాకు అయితే చాలా బాగుంటుంది అనమాట పప్పుకి. బట్ ఇంకా అది దొరకలేదని చెప్పేసి పాలకూరకైతే తీసుకొని వచ్చారు. ఇంకా అలాగే కొన్ని ఆనియన్స్ అవి అయిపోయి ఉంటే వాటిని కూడా తెప్పించుకున్నాను. ఇంకా టిఫిన్ చేయడానికైతే ఇంకా ఏం చేయాలో అసలు అర్థం కాలేదనమాట. సరే ఇంకా ఇంట్లో కూడా వర్క్ ఎక్కువ ఉంది, రేపు ఫ్రైడే కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మ్యాగీ అయినా చేసి ఇచ్చేద్దామని చెప్పేసి అయితే మ్యాగీ ప్యాకెట్స్ తీసుకురమ్మని చెప్పాను. అంటే మ్యాగీ అంటే ఇప్పి నూడిల్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఇప్పి నూడిల్స్ అనేది బాగా తింటారు, అందులో టేస్ట్ కూడా అవే బాగుంటాయి మామూలుగా మ్యాగీ ప్యాకెట్స్ కంటే కూడాను. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ పాలకూరకైతే తెచ్చారని చెప్పాను కదా, చాలా ఫ్రెష్గా ఉందండి. అంటే పొద్దున ఒక 7 లోపల వెళ్ళామంటే, 7, 7:30 లోపల వెళ్ళామంటే చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట మనకి టౌన్లో. మార్కెట్ దగ్గరనే తీసుకొస్తారు డైరెక్ట్గా వెళ్ళేసి అయితే ఆయన. అంటే పొద్దు పొద్దున్నే కోసుంటారు కాబట్టి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట మనకి. మెయిన్గా ఇక్కడ పలమనేరులో ఏంటంటే పువ్వులు కానీ, అలాగే వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ ఇవన్నీ కూడా మనకి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. అండ్ రేట్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయి అన్నమాట. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే ఒక 10 years నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా 10 yearsగా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. ఇంకా పిల్లలకి మ్యాగీ అయితే అంటే నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసి ఇస్తామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ అన్నీ కూడా కట్ చేసి వేసుకుంటూ ఉన్నానండి. వీటిలోకి ఏమి కూడా నేను యాడ్ చేయను అనమాట. అసలు ఆయిల్ వేసి పోపు పెట్టి అట్లా కూడా ఏం చేయను. నార్మల్గా హాట్ వాటర్ పెట్టేసుకొని, అంటే బాగా నీళ్ళు బాయిల్ అయిన తర్వాత అందులోకి అయితే ఈ ప్యాకెట్స్ కట్ చేసి వేసేసుకొని, వీటిలో ఒక మసాలా ప్యాకెట్స్ వస్తాయి కదా, అక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్ ఉన్నాయి కదండి, అవి కట్ చేసి వేసేసుకొని కలిపేసుకొని ఒక 5 minutesకి అంతా రెడీ అయిపోతుంది కాబట్టి ఇంకా పిల్లలకి ఇచ్చేస్తానమాట బాగా కుక్ చేసేసి. ఇదైతే నేను అస్సలు రేర్గా పెడతానండి, అస్సలు పిల్లలకి పెట్టను అనమాట. మీరు చూసినట్లయితే నేను ఎప్పుడు కూడా టిఫిన్స్, దోశలు, ఇడ్లీలైనా పెడతాను కానీ రెగ్యులర్గా ఇట్లా మ్యాగీ కానీ నూడిల్స్ కానీ ఇవి ఏమి కూడా నేను పిల్లలకి అలవాటు చేయలేదు. కాకపోతే ఏంటంటే ఇట్లా అత్యవసర పరిస్థితుల్లో మాత్రం ఎప్పుడూ, అది కూడా అస్సలు నాకు ఇష్టం కూడా ఉండదన్నమాట ఇవన్నీ పెట్టడానికైతేను.
ఇంకా తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వస్తుందన్నమాట. సో అట్లా ఇంకా నేను ఆ నీళ్ళు అనేది వేడి చేయడానికి పెట్టేసి ఇంకా బయట పెద్దమ్మాయికి జడలు వేస్తూ ఉన్నాను అనమాట. రిబ్బన్స్ కడుతూ ఉన్నాను. ఇంకా ఆ లోపల నీళ్ళు బాయిల్ అయిపోయాయని చెప్పేసి ఇంకా మా చిన్నమ్మాయి అయితే వచ్చి నేను అన్నీ కూడా కట్ చేసి పెట్టుంటే వాటిని అయితే వేసి ఇక్కడ కలుపుతూ ఉంది. సో అందుకే తను అక్కడ మెల్లమెల్లగా వీడియో తీసుకుంటూ తనైతే చేస్తుందనమాట. నేను ఆల్రెడీ ట్రైప్యాడ్కి సెట్ చేసి పెట్టేసి వంట చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయి అది ఆన్ చేసేసుకొని అయితే ఇక్కడ తీసివేస్తుంది. వంట చేయడం అంటే ఇష్టం అంటారు, మధ్య మధ్యలో నేను చేసేటప్పుడు వచ్చి దూరుతూ ఉంటారు. కానీ అది చేస్తా ఇది చేస్తా, అక్కడ కలబెట్టడం ఇక్కడ కలబెట్టడం, అదే వాళ్ళకి ఏదైనా పని చెప్పి ఆ పని చేయండి అంటే మాత్రం అస్సలు చేయరనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను ఇంకా వాళ్ళిద్దరికీ కూడా జడలు వేసేసి నేను వచ్చేసాను. ఇంకా మళ్ళీ ఎక్కడైనా మార్చేస్తుందేమో అని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చి చేస్తూ ఉన్నాను. ఇవి కూడా చేసుకోవడం రాదా మీ పిల్లలకి అని మీరు అనుకోవచ్చు. వాళ్ళకు వచ్చండి, బట్ నేను చేయించను అనమాట. నాకు నచ్చదు వాళ్ళ దగ్గర పనులు చేయించడం అనేది. ఎక్కువగా నేర్పిస్తూ ఉంటాను కానీ ఏ పని కూడా చేయించను అనమాట. నేను ఇంట్లోనే ఉంటాను కదండి, ఇంకా నాకు ఈ పని తప్పితే ఇంకేం పని ఉంటుంది చెప్పండి. అట్లా నీట్గా అన్ని పనులు చేసుకోవడం అలవాటు అయిపోయింది, ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా. సో అదనమాట. ఇంకా మ్యాగీ కూడా రెడీ అయిపోయింది, నూడిల్స్. ఇంకా పిల్లలకైతే బౌల్స్లో వేసేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి ఇచ్చేసామంటే వేడివేడిగా తినేస్తారు. అండ్ దీంతో పాటు కొంచెం పాలు అవి వేడి చేసి ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం మ్యాగీనే కదండి, అసలు ఏం సరిపోతుంది చెప్పండి వాళ్ళకి. ఒకవేళ ఇడ్లీనో దోశ తిన్నారంటే కడుపు నిండా ఉంటుంది, కానీ ఇవన్నీ కూడా ఏం బాగా సెట్ అవుతాయి, అసలు బాడీనే చెడిపోతుంది అనమాట ఇవన్నీ తినడం వల్ల. అస్సలు నేను కాంప్రమైజ్ అవ్వను ఇలాంటి విషయాలు, నాకు నచ్చనే నచ్చదనమాట పెట్టడానికి. కాకపోతే తప్పని పరిస్థితుల్లో పెట్టాల్సి వస్తుంది ఈరోజు. ఇంకా పాలైతే ఇచ్చేస్తామని వాళ్ళు అది తినే లోపల ఇంక ఇక్కడ పాలైతే వేడి చేశాను. మీగడ కొద్దిగా పడిపోయినా కూడా బై మిస్టేక్ ఒక కొంచెం పడిపోతే కూడా అస్సలు పాలలో ఒప్పుకోరండి. అందుకని చెప్పేసి నిదానంగా మీగడ పడకుండా పాలనేది ఊదుకుంటూ అట్లా వాళ్ళకి నేను కలబోసిస్తానమాట. మీగడుంటే మాత్రం అస్సలు టీ కానీ పాలు కానీ అసలు నచ్చవన్నమాట వాళ్ళకి. నాకు కానీ మా ఆయనకి కానీ మీగడున్న పాలంటే చాలా ఇష్టం. మేము బాగా ఇంకా పాలు కాంచి కాంచి పైన మీగడ అట్లనే ఇదైపోయి ఉంటుంది కదా, దాన్ని అట్లనే తినేస్తూ ఉంటాను నేనైతే. పిల్లలకి మాత్రం ఎందుకో నచ్చదు వాళ్ళకి. అందుకని చెప్పేసి భయం భయంగా వాళ్ళు అసలు తాగేదే ఎప్పుడో ఒక రోజు తాగుతారు పాలు, అది కూడా నేను బలవంతంగా ఇస్తూ ఉంటాను అరిచి మరి. అలాంటప్పుడు ఇంకా మీగడ వేయకుండా ఇవ్వాలి కదా అని చెప్పేసి అట్లా ఊది ఊది ఇచ్చాను. సో వాళ్ళు తాగి తినేసి ఇంకా తర్వాత అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంక నేను లంచ్ అవి ప్రిపేర్ చేసేసాను. లంచ్ చేసేటప్పుడు వీడియో అయితే ఏం షూట్ చేయలేదులేండి, ఎప్పుడు పెట్టేదే కదా పప్పు అనేసి. ఇంకా ఆకుకూర పప్పు అంటే పాలకూర పప్పు చేసేసాను, రైస్ పెట్టాను, ఇంకా అలాగే అప్పలాలు అయితే చేశాను అనమాట. ఇంకా వాటికి తాలింపు ఏమి కూడా ప్రిపేర్ చేయలేదు ఈరోజు, అందుకని చెప్పేసి ఇంకా అప్పలం అయితే పెట్టేస్తామని చేసేస్తాను. ఇంకా వాటితో పాటు ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి.
సమ్మర్ స్టార్ట్ అయిందంటే నాకు అన్ని పనుల్లోనూ కొంచెం ఎక్స్ట్రా పని అనేది యాడ్ అవుతుంది అనమాట. అవి ఏంటంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రెష్ జ్యూసులు ప్రిపేర్ చేసి ఇవ్వడం కానీ, ఇలా ఫ్రూట్స్ తెచ్చి ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చి పంపించడం కానీ ఇలాంటివి అనమాట. మామూలుగా స్నాక్స్ ఇస్తూ ఉంటాను కదా లంచ్ ఇచ్చినప్పుడు, బట్ ఈ సమ్మర్ స్టార్ట్ అయ్యిందంటే నేను స్నాక్స్ ఇవ్వను. ఇలాంటి ఫ్రూట్స్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను అనమాట. వాటర్ మిలన్ కానీ, చక్కెరకాయలు అని చెప్పి వస్తాయి కదా, అంటే దోసకాయలని, అవి కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ ఇట్లా ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా హాఫ్ డే స్కూల్ ఇచ్చినప్పుడు అలాంటప్పుడంతా కూడాను నేను ఫ్రెష్గా జ్యూస్లు ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట పిల్లలకి. సో అట్లయితే ఇంకా ఇక్కడ వాటర్ మిలన్ అయితే నిన్న తీసుకొచ్చారు కదండి, పెద్ద కాయ ఒకటి తెచ్చేసారు. అందులోనూ పిల్లలకి బాగా కోల్డ్ వేరే అనమాట. ఇప్పుడు దగ్గు అయితే నాన్ స్టాప్గా ఉంది. ఇంకా అసలు చిన్నమ్మాయి ప్రియాకైతే దగ్గే తగ్గలేదు. అయినా ఇంకా వాటర్ మిలన్ తెచ్చేసారు కదా అని చెప్పేసి ఇంకా అది కట్ చేసి పెడుతూ ఉన్నా. పాపకి బాగా ఇష్టం అనమాట ఇది. ఇంకా తినిందనుకోండి మళ్ళీ నైట్ అంతా దగ్గుతూనే ఉంటుంది. అది తను దగ్గుతూ ఉంటే నాకు దగ్గు వచ్చినంత ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. పిల్లలకి ఏదైనా వచ్చిందంటే మాత్రం వాళ్ళు పడే బాధ ఏమో కానీ వాళ్ళకి ఏదైనా వస్తే నేను తీసుకోలేను అనమాట అస్సలు. నాకు నిద్రే పట్టదు వాళ్ళు దగ్గుతున్నా, వాళ్ళకి జ్వరం వచ్చినా నాకు వచ్చినంత ఫీల్ అయిపోతూ ఉంటాను నేను. పిల్లలు బాగుంటేనే అండి మనం బాగుంటాం, నిజంగా చెప్తున్నాను. అలాంటప్పుడు ఇంకా వాళ్ళని కేర్గా చూసుకోవడం కూడా మన బాధ్యతే కదా, అట్లా అనమాట. ఇంకా అంత కేర్ తీసుకుంటూ ఉంటే కూడా ఇంకా మా చిన్నమ్మాయి అసలు వినలేదనమాట. పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పేసే వెళ్ళింది, నాకు ఖచ్చితంగా వాటర్ మిలన్ పెట్టి పంపించని చెప్పి. ఇంకా పెద్దమ్మాయికి కొంచెం ఎక్కువగా పెట్టాను, చిన్నమ్మాయికి మాత్రం ఒక తక్కువ పీసెస్ పెట్టాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ దగ్గు ఎక్కువయ్యి ఫీవర్ ఏదైనా వచ్చిందనుకోండి, ఇంకా మా ఆయన దగ్గర నాకు తిట్లు తప్పవన్నమాట. పిల్లలేమో నన్ను అడిగేస్తారు మెల్లగా వచ్చి వాళ్ళ నాన్నకు తెలియకుండా అది కావాలి ఇది కావాలని. నేనేమో ఇంకా పిల్లలకి తీసేయకపోతే బాధపడతారు కదా అని ఏదో ఒకటి తీసిచ్చేసాను అనుకోండి. ఇట్లా ఏదైనా పెట్టేశానంటే ఇంకెక్కువైతే నాకే తిట్లు తప్పవన్నమాట. ఇంకా వాళ్ళు ఏం చేసినా నేనేం చేసినా ఇంకా ఎవరేం చేసినా కూడా నాకే తిట్లు అన్నట్లుగా ఇంకా తప్పదనమాట కొన్ని కొన్ని విషయాల్లో అయితే ఇంట్లో. ఇంకా అట్లా ఈవినింగ్ అయిపోయిందండి. ఇది నైట్ అనమాట, పిల్లలు ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత ఇంకా సరే అని దోశ పిండి అవి వేసుకొచ్చారు. ఇడ్లీ పిండి అయిపోయిందంటే దోశకి ఇడ్లీకి అయితే పిండి వేసుకొచ్చేసారు. సరే అని చెప్పి ఇంకా అదంతా కూడా తీసి పెట్టేద్దాం ఫ్రిడ్జ్లో అని చెప్పేసి గిన్నెల్లోకి అయితే తోడు పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా కొంచెం మార్నింగ్కి సరిపడా టిఫిన్కి ఆ పిండి అనేది బయటనే పెట్టేసుకుంటాను, మిగతా అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజు థర్స్డే కాబట్టి ఇంకా రేపు ఫ్రైడే పూజల కోసం అంతా కూడా అంటే పూజ సామాన్లు అవన్నీ కూడా కొనుక్కోరమ్మని చెప్పున్నాను. ఇంకా అవన్నీ తీసుకురావడానికి ఆయన అయితే వెళ్ళారనమాట. ఆ లోపల నేను ఇంకా బయట అంతా కూడా అలికి ముగ్గులు పెట్టేశాను, మంచిగా రంగులు కూడా వేశానండి. రేపైతే చూపిస్తాను మీకు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే చూసేసి ఉంటారు మీరు, నేను ఆల్రెడీ పెట్టున్నాను అనమాట. మంచిగా రంగోలి వేసి కలర్స్ అన్నీ కూడా వేసి, సో చూసేసి ఉంటారు మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే. నేను ఈ వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది అంతే, కొన్ని పనుల వల్ల అయితే. ఇంకా ఎక్కువ వీడియోస్ ఓల్డ్ ఉండడం వల్ల ఇంక ఇవి లేట్ అయిపోతూ ఉన్నాయండి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. తప్పకుండా మీరు అందరూ చూస్తారన్న ధైర్యంతోనే పెడుతూ ఉంటాను, మీ సపోర్ట్ నాకు ఉందని చెప్పేసి. ఇంకా ఆయన కూడా పూజ సామాన్లన్నీ తీసుకొని అయితే వచ్చేసారండి. ఇంకా రాగానే అవన్నీ కూడా ఎత్తి పెడుతూ ఉన్నాను. పువ్వులన్నీ కూడా బయటే ఉన్నాయంటే వాడిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ ఓపెన్ చేసేసి పేపర్స్ అంతా కూడా ఒక పెద్ద కవర్లో వేసి పెట్టేసామంటే రేపటికి ఫ్రెష్గా ఉంటాయి. లేదనుకోండి ఇట్లా పేపర్తోనే బయట పెట్టేసామనుకోండి ఫ్రిడ్జ్లో, అంటే ఫ్రిడ్జ్లో కూలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వాడిపోయినట్లు లేకపోతే కుళ్ళిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి అన్నీ కూడా కవర్స్లో వేసి పెట్టేసుకుందామని ఎత్తి పెడుతూ ఉన్నాను. ఇంకా నేనైతే ఇక్కడ జుట్టు విరబోసుకొని అప్పటి నుంచి తిరిగేస్తున్నాను కదండి. నేను ఈవినింగ్ స్నానం చేశాను అనమాట. ఈవినింగ్ ఫ్రెష్గా స్నానం చేసుకొని దాని తర్వాత పూజ గది క్లీనింగ్, తర్వాత బయట అలకడము, ఇంకా తులసి కోట దగ్గర అంతా కూడా ఎర్రమన్ను ముగ్గులు పెట్టుకోవాలి కదా అని చెప్పేసి ఇల్లంతా కూడా నీట్గా తుడుచుకున్నాను. ఇంకా ఈ పనులన్నీ చేసుకోవడానికి సాయంత్రం స్నానం చేసుకొని అయితే ఈ పనులన్నీ చేయడం వల్ల నేను ఇంకా తల ఆరలేదనమాట. అందుకని చెప్పేసి అట్లా వదులుకొని తిరుగుతూ ఉన్నాను. కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ జుట్టు ముడేసుకుందాంలే అని చెప్పేసి భయపడకండి చూసైతే. ఇంకా పూజ సామాన్లు అంటే ప్రత్యేకంగా ఏం తీసుకురాము, ఆల్రెడీ పూజ గదిలో స్టాక్ ఉంటాయన్నమాట మనకి. కర్పూరాల దగ్గర నుంచి పసుపు, కుంకుమ, కడ్డీలు, అగ్గిపెట్టెలు, ఒత్తుల దగ్గర నుంచి అన్నీ కూడా ఎక్కువగానే తెచ్చి ఒకసారిగా స్టాక్ పెట్టేసుకుంటాము. కాకపోతే ఇంకా రేపు ఫ్రైడే కదా, కలశం అవి మారుస్తాం కాబట్టి వాటికి సంబంధించి ఇంకా కొత్తగా కొబ్బరికాయలు, అలాగే అరటిపళ్ళు, తాంబూలము, ఇంకా ఇలాంటివి మాత్రం తెస్తారనమాట. ఆయిల్ ఒకవేళ దీపం నూనె అయిపోయింది అనుకోండి, ఆ దీపం నూనె ఇవి మాత్రం కొనుక్కొస్తాం, అంతేగాని మిగతా అన్నీ కూడా ఇంట్లోనే ఉంటాయి. ఏది కూడా అప్పటికప్పుడు అయితే కొనమన్నమాట, స్టాకే పెట్టుకొని ఉంటానండి పూజకు సంబంధించినవి. ఎందుకంటే ప్రతిరోజు పూజ చేస్తాం కాబట్టి అన్నీ కూడా పెట్టుకొని ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి. నైట్ ఒక 9 అట్లా అయిందండి టైము. పిల్లలు కొంచెం హోంవర్క్స్ అవి రాసుకుంటూ ఉన్నారు. సో ఇంకా వాళ్ళు పడుకునే ప్లేస్లో కొంచెం గ్యాప్ దొరికింది కాబట్టి కొంచెం ఈ మధ్య ఒక 1 వీక్గా అనుకుంటూ ఉన్నాను బీరువా సర్దుకుందామని చెప్పేసి. అంటే బ్లౌజెస్ అన్నీ కూడా కొన్ని ఎక్కడ పడితే అక్కడ లోపల ఉండిపోయాయి, అవి లేవని చెప్పేసి నేను అలాగే ఆ శారీస్ పెట్టేస్తున్నాను అనమాట కట్టుకోకుండా. అందుకని చెప్పి వాటి బ్లౌజెస్ వాటి శారీస్లో పెట్టేసి ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేసుకుందాము, దాని తర్వాత ఏమున్నాయి ఏం లేవో తెలుస్తుంది కదా బ్లౌజెస్ అని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మీకు అక్కడ జాకెట్లు అయితే చూపించాను కదండి, అవన్నీ కూడా వేరే శారీస్లో అనమాట. అవేంటంటే ఆ శారీస్ అన్నీ కూడా నాకు సెట్ కాలేదని కొన్ని కొంచెం అక్కడక్కడ చినిగిపోయినాయి అనమాట బట్టలు ఆరేసినప్పుడు కమ్మీలకి పట్టుకొని అట్లా. ఇంకా అవన్నీ కూడా నేను మా అమ్మకి ఇచ్చేస్తున్నాను. కొత్త శారీసే అండి, కాకపోతే కొంచెం చిరిగిపోయినా లేకపోతే ఫాల్స్ ఏదైనా మడతలు పడినా ఇలాంటివన్నీ కూడా నేను పెద్దగా కట్టననమాట. సో అందుకని చెప్పేసి ఇంకా డ్రెస్సులు కూడా ఉంటాయి కాబట్టి డ్రెస్ ఒకరోజు శారీ ఒకరోజు కట్టుకుంటూ ఉంటాను కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా అమ్మకి ఇచ్చేసాను. వాటి బ్లౌజులు బాగుంటాయి కదండి, మంచిగా కుట్టించుకొని ఉంటాను నేను. సో అవి ఇవ్వడానికి మనసు రాదు, అవి ఇచ్చిన అమ్మకు సరిపోవన్నమాట. అందుకని చెప్పేసి ఇంక వాటిని ఎవరికి ఇవ్వలేక, ఎవరికి ఇవ్వడానికి మనసు ఒప్పక గమ్మున బీరువాలోనే పెట్టుకొని ఉంటాను. ఒక్కొక్క బ్లౌజ్కి 400 500 ఇచ్చి కుట్టించుంటాను. అది కూడా కొత్తవే అనమాట. ఒకవేళ పాతవన్నా అయితే మనం ఎవరైనా వచ్చినప్పుడు ఇంటి దగ్గరికి వాళ్ళకి ఇచ్చేయవచ్చు. కాకపోతే ఇంకా నేను అమ్మకి ఇవ్వడానికి అమ్మకి సరిపోవన్నమాట, చిన్నవి అయిపోతాయి. అందుకని చెప్పేసి నేను అట్లనే పెట్టుకొని ఉంటాను. ఏదైనా శారీస్లోకి ఎప్పటికైనా మ్యాచ్ అవుతాయిలే అట్లా సెట్ చేసి వేసేసుకుందామని చెప్పి అట్లా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అన్నీ కూడా శారీస్ మడిచేసి ఎత్తి పెడుతూ ఉన్నాను.
సో ఇంకా డైలీ యూస్ శారీస్ అనమాట నేను ఇప్పుడు సర్దుతున్నవి. మిగతా అన్నీ కూడా పైన ఏం ముట్టలేదు, ఈ మధ్య ఫంక్షన్స్ ఏం లేవు కదా, వాటిని అయితే ఐరన్ చేసుకొచ్చి అట్లనే పెట్టేసాం కాబట్టి ఇంకా అలానే ఉండిపోయాయి. ఇవి రోజు కట్టుకుంటూ ఉంటాను కదండి, అందుకని చెప్పేసి ఇంకా ఏవైతే పైన ఉంటాయో వాటినే తీసి కట్టేస్తూ ఉంటాను. చీరలు అయితే చాలానే ఉన్నాయి కానీ ఎక్కువ పెట్టుకోనులేండి నేను ఏవైతే కొత్తగా కావాలనిపిస్తే అవి మాత్రం పెట్టుకుంటాను, మిగతావన్నీ కూడా నేను ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నా బట్టలన్నీ కూడా సర్దేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా మా ఆయనవి అయితే సర్దుతూ ఉన్నానండి. వీటిలో కొన్ని వేస్ట్ కూడా ఉన్నాయన్నమాట, ఆయన వెయ్యనివన్నీ కూడా ఎత్తి పెట్టేసి ఉంటారు. సో అందుకని చెప్పేసి అవన్నీ కూడా తీసేసి బాగున్నవి మాత్రం పెట్టేసి ఐరన్కి పెట్టాల్సినవి ఐరన్కి పెట్టి మిగతా పెడుతూ ఉన్నా. మరీ ఎక్కువేమి ఉండవు. మీలో కొంతమంది అంటూ ఉంటారు కదండి, మీరు మాత్రం రోజు కట్టిన చీర కట్టకుండా కడుతూ ఉంటారు, మీ హస్బెండ్ మాత్రం ఎప్పుడు వేసుకున్న బట్టలే వేసుకుంటారని చెప్పేసి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, మా ఆయనకి ఇష్టం ఉండదన్నమాట బట్టలన్నీ కొనుక్కోవడం అయితే. కొంతమంది ఉంటారండి అన్నీ కొని వేసుకోవాలి, అలా ఉండాలి ఇలా ఉండాలని ఉంటారు, కానీ బట్ ఆయనకి ఎందుకో నచ్చదు. ఆయనకి నేను కూడా చాలాసార్లు చెప్పి చూశాను, ఇలా ఉండకూడదండి, సమాజం అంటే అట్లా యాక్సెప్ట్ చేయదు, ఇలా ఉంటే అన్నిటికీ అంటే ట్రెండీగా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తుంది, లేకపోతే తక్కువగా చూస్తుంది, చిన్న చూపు చూస్తారు జనాలని కూడా చెప్తూ ఉంటాను. ఆయన ఒకే మాట అంటారు, ఎవరు ఏమనుకుంటే నాకేమి, నేనుండేది నాకు నచ్చుతుంది, వాళ్ళకి నచ్చాల్సిన అవసరం లేదని చెప్పేసి ఆయన అలా ఉన్నవాడితోనే అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. నేను కూడా ఇంకా చెప్పి చూశాను, ఇంకా ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి ఉండిపోయాను. ఆయన ఏం వేస్ట్ ఏం చేయరు, మా కోసమే ప్రతి రూపాయి ఖర్చు పెడతారు, మా పిల్లల కోసం మా సంసారం కోసమే కష్టపడేటప్పుడు నేనైతే నాకు నచ్చింది అనుకుంటే నేను కొనిస్తూ ఉంటాను, లేదనుకుంటే ఇంకా మ్యారేజ్ యానివర్సరీకి కానీ బర్త్డేస్కి కానీ అట్లా కొంటూ ఉంటాం తప్పించి ఇంకెప్పుడు కూడా కొనుక్కోరనమాట. ఇంకా ఓవరాల్గా బీరువా మొత్తం సర్దేసుకున్నాను. నా దగ్గర ఎక్కువగా ఎల్లో పింక్ ఇవే ఉంటాయి, మీరు చూసినట్లయితే అవే ఎక్కువగా కొంటూ ఉంటాను అనమాట. ఈ విధంగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, సో టైం అయితే కరెక్ట్గా 10 అయిపోయి వచ్చేసింది. ఇంకా 10 నిమిషాలు ఉంది 10కి. నాకైతే బాగా నిద్ర వస్తుంది, తలస్నానం చేశాను కదా, మంచిగా నిద్ర వస్తుంది. మనసు ఒప్పక బీరువాలంతా కూడా పీకి పడేసేసి ఉంటే ఇంకా కొంచెం రఫ్గా అట్లా సర్దేద్దామని చెప్పేసి మెయిన్ మెయిన్ ఏవైతే గందరగోళంగా ఉన్నాయో అవన్నీ సర్దాను. ఇంకా మా హస్బెండ్ బట్టలు మావన్నీ కూడా సర్దేసుకున్నాము. ఒక కబోర్డ్ మాత్రం పెండింగ్ ఉంది, లోపల ఉంది కదా కబోర్డు, పిల్లల బట్టలు అవన్నీ పెట్టుకున్నాం కదా, నావి పిల్లలవి, అదొకటి పెండింగ్ ఉంది. నిద్ర కళ్ళు మూసుకోపోతుంది అనమాట, నిద్ర వచ్చేస్తుంది నాకు. అండ్ ఇన్ని రోజులు కూడా మామూలుగా లేట్ చేయను నేను సర్దుకోవడానికి. ఈసారి కొంచెం పనులు ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా దానిపైన ఇంట్రెస్ట్ చూపించలేదు. సడన్గా ఇంకా వాటిని సర్దాను. ఇంకా కబోర్డ్ మాత్రం ఉంది, ఆ కబోర్డ్ని అయితే సర్దుకోవాలి. నా డ్రెస్సులు అన్నీ కూడా ఒక వడ్డేసేసి వీళ్ళ బట్టలన్నీ పెట్టేసుకున్నారనమాట. నావి ఏమున్నాయో ఏం లేవో డ్రెస్సెస్ అయితే కన్ఫ్యూజన్గా ఉంది. రేపు టైం ఉంటే కనుక రేపు ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఆ కబోర్డ్ కూడా సర్దేసుకుంటాను. సో ఇదండి, 10 అయిపోయి వచ్చేసి నేనైతే పడుకోవాలి. మార్నింగ్ అయితే ఇంకా ఎర్లీగా లేవాలన్నమాట, ఫ్రైడే కదా. సో బయట అంతా కూడా మంచిగా కలర్స్ వేసి ముగ్గులు వేసాను, రేపు మార్నింగ్ చూపిస్తాను మీకైతే. అండ్ ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను రేపటి పూజ కోసం అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ ఎర్లీగా లేచేసి మంచిగా పూజ అవి చేసుకొని ఇంకా బయట ముగ్గని కూడా మీకు రేపు చూపిస్తాను. అక్కేసేసింది, పడుకోకు నాన్న. మా అమ్మాయి కూడా బాగా నిద్ర వచ్చేసింది, ఇక్కడ పడుకొని నిద్రపోతాను సోఫాలో. ఇప్పటికే నిద్రపోయే వాళ్ళు, ఇంక నేను అక్కడ బట్టలు సర్దుకుంటున్నాను కాబట్టి మేల్కొని ఉన్నారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And please subscribe to my channel Rekha Cutie 953 YouTube channel. Thanks for watching. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు bye friends. Thank you, thank you so much.